రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ ఆరంగర్ రైల్వే వంతెన కింద సీసీ రోడ్ నిర్మాణ పనులు ఈరోజు ప్రారంభమయ్యాయి. దీని కారణంగా ఎల్బీనగర్ నుంచి మెహదీపట్నం వెళ్లే దారిలో ప్రధానంగా దుర్గానగర్ నుండి ఆరంగర్ వైపు వచ్చే వన్ వే ట్రాఫిక్ను 15 రోజుల పాటు Katedan old Kurnool road college gate మీదుగా ద్వారా ట్రాఫిక్ మళ్లించారు. సాధారణ ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకుని ట్రాఫిక్ సజావుగా సాగేలా ట్రాఫిక్ పోలీసులతో సహకరించాలని రాజేంద్రనగర్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ రాజేందర్ గౌడ్ తెలిపారు.
అందరికీ నమస్కారం. రాజేంద్ర నగర్ ట్రాఫిక్ పిఎస్ పరిధిలో రైల్వే బ్రిడ్జ్ ఆరంగర్ కింద సీసీ రోడ్ వర్క్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ రోజు నుంచి సుమారు 15 రోజుల వరకు ఈ దుర్గానగర్ నుంచి ఆరంగర్ వైపు వెళ్లే ట్రాఫిక్ ని కాటేదాన్ మీదుగా ఓకేఆర్ వైపు మళ్లించడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ సహకరించగలరని కోరుతున్నాము. ఇదే సమయంలో ఆరంగర్ నుంచి దుర్గానగర్ వచ్చే ట్రాఫిక్ యథావిధిగా సాగుతూ ఉంటుంది. దుర్గానగర్ నుంచి ఆరంగర్ వెళ్లేది మాత్రమే కాటేదాన్ మీదుగా ఓకేఆర్ వైపు మళ్లించడం జరుగుతుంది. సుమారుగా 15 రోజుల వరకు ఈ వరకు నడుస్తూ ఉంటుంది.